ప్రభు నిన్ను వాడుకుంటాడు, ప్రభు నిన్ను దీవిస్తాడు. లోకంలో కంగారు పడొద్దు, ధనవంతుడైపోదామని కంగారు పడొద్దు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందామని కంగారు పడొద్దు, ఈ లోకంలో మనుషుల మెప్పు కోసం ప్రోకలాడొద్దు, ఏదో సాధిద్దామని తొందరపడొద్దు. శ్రమలో ఓర్పు నేర్చుకో. నా యేసయ్య ఉన్నాడు, ఈ శ్రమల నుండి నన్ను విడిపిస్తాడు, ఈ వ్యాధి నుండి నన్ను స్వస్థపరుస్తాడు, ఈ ఇబ్బందుల నుంచి నన్ను తప్పిస్తాడు, ఈ కరువులో నుండి నన్ను సమృద్ధిలోనికి నడిపిస్తాడు అని ఆయన యందు విశ్వాసముంచు. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. నా జీవితంలో ఇంకా నేను సెటిల్ అవ్వలేదే, నాకు ఇంకా ఒక ఉద్యోగం రాలేదే అని దిగులు పడుతూ కూర్చుంటున్నావా? దేవుడు నీ కొరకు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ప్రణాళిక నీవు ఎరిగితే నీవు అడిగిన ఉద్యోగం కంటే గొప్ప స్థితిలో నిన్ను హెచ్చిస్తాడు. నమ్మండి యేసు ప్రభువుని, నమ్మండి. నాకు ఇంకా వివాహం కాలేదే, మా బిడ్డలకు వివాహాలు కావటం లేదే, మేము అనుకున్న మ్యాచెస్ అన్నీ పోతున్నాయే అని దిగులు పడిపోతున్నారా? దిగులు పడొద్దు. అవి యోగ్యమైనవి కాదు కనుకే అవి పోతా ఉన్నాయి. దేవుడు యోగ్యమైన వ్యక్తిని నీ బిడ్డ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. దేవా, ఓపికతో నీ చిత్తము కొరకు కనిపెట్టడం నాకు నేర్పించు, నీ చిత్తములో నా బిడ్డల వివాహాలు జరగనిమ్ము అని నీవు ప్రార్థిస్తే అద్భుతాలు చూస్తావు. నీ బిడ్డల కొరకు దేవుడు గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు, నీ కొరకు గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఓ తల్లి, నోరు తెరిచి ప్రార్థన చేయి. తండ్రి, ప్రార్థన చేయండి. యవ్వన బిడ్డలారా, దేవునికి అప్పగించుకోనండి మీ జీవితాలు. మీలో ఎంత సౌందర్యం ఉందో, ఎంత సామర్థ్యం ఉందో, ఎంత తెలివి జ్ఞానాలు ఉన్నాయో, ఎంత అందముందో, ఎంత ప్రయోజనకత్వం ఉందో నువ్వు ఎప్పుడన్నా గ్రహించావా? గ్రహించావా? వాటిని పాడు చేసుకుంటున్నావా? వాటిని రోడ్ల మీద తిరుగుతూ నీ బలాన్ని లోకం కోసం వాడుతున్నావా? దురభ్యాసాలకు లోనైపోయావా? మత్తు పదార్థాలకు బలైపోయావా? పోర్నోగ్రఫీకి బానిసమైపోయావా? తలంపుల ఆలోచనలన్నీ చెడగొట్టుకొని నీకున్న జ్ఞానాన్ని పాపం వెతకడానికి ఉపయోగిస్తున్నావా? ప్రభు కొరకు వాడుతున్నావా? నోరు తెరిచి చెప్పండి, ప్రభువా, ఇదిగో నా జీవితం నాయనా, నీకే అప్పగిస్తానయ్యా, నా జీవితం నీదే నాయనా, నీ కొరకే నేను బ్రతుకుతాను యేసు ప్రభువా అని నోరు తెరిచి చెప్పండి. ప్రతి ఒక్కరు రెండు చేతులు పైకెత్తి అటు ఇటు ఆలోచించకుండా, కళ్ళు తెరిచి చూడకుండా, నాకు ఇప్పుడే నీ దర్శనం కావాలయ్యా, నాలో ఉన్న ప్రత్యేకత ఏంటో నేను ఎరిగినట్లుగా నీ గాయపడిన హస్తముతో నన్ను ముట్టయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేయండి. ఒక అద్భుతాన్ని మీ జీవితంలో చూస్తారు. ఇదిగో ఈ రాత్రి యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే నిన్ను ఇక్కడికి నడిపించాడు. నీ సామర్థ్యాన్ని తన చేతుల్లో నీకు తీసుకొని తన సాక్షిగా నిన్ను వాడుకోవాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను చేయాలని ఆశపడుతున్నాడు. నీ కష్టాలు, కన్నీరు, నీ బాధలు, శ్రమలు, నీ వేదనలు, దుఃఖములు, నీ రోగములు, బలహీనతలు, వీటన్నిటి నుంచి నిన్ను విడిపించి ఇటువంటి బాధల్లో ఉన్నవారిని నీవు విడిపించే వ్యక్తిగా చేయాలని, నిన్ను ఒక ఆదర్శప్రాయుడిగా చేయాలని, నీకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వాలని, గుణశీలతలు ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. గుణశీలత కలిగిన వ్యక్తిగా నీవు ఉన్నావా? తప్పుడు పనులకు, అబద్ధపు పనులకు, మోసాలకు, అన్యాయాలకు, లంచాలకు, దొంగతనాలకు, అబద్ధాలకు, బూతులకు, తంత్రాలకు, మంత్రాలకు, మాయలకు బానిసైపోతున్నావా? లేక నీ జీవితాన్ని స్వచ్ఛముగా కాపాడుకుంటూ యేసయ్య గుణగణాలు నాలో కనబడాలి, ఆయన ప్రేమ, ఆయన శాంతము, ఆయన యొక్క ఓర్పు, ఆయన సహనము, ఆయన త్యాగము, ఆయనలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ ప్రత్యేకమైన ప్రేమ నాలో ఉండాలని దేవుణ్ణి అడగండి. లోకం ఎండిపోతుంది, పాపులు పాడైపోతున్నారు, క్రీస్తు ప్రేమ ఎరగని వారెందరో నాశనానికి వెళ్ళిపోతున్నారు. నిన్ను కోరుకుంటున్నాడు దేవుడు. ఈ రాత్రి నిన్ను అభిషేకించాలని ఆశపడుతున్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే ఎరిగిన దేవుడు ఇప్పటి వరకు నిన్ను ఆశీర్వదించాలన్నా నీవు తప్పించుకొని తిరిగావు. ఈ రాత్రి ఆయన హస్తం కిందకు వస్తే ఆశీర్వదించబడతావు. చేతులెత్తి దేవా నన్ను ఆశీర్వదించు అని నోరు తెరిచి ఒక మాట చెప్పండి. చేతులెత్తి దేవా నన్ను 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 కూడా ఆశీర్వదించు అని ఒక చిన్న మాట చెప్పండి. లెక్కలు కట్టలేని ఆశీర్వాదాలు, డబ్బులతో కొనలేని ఆశీర్వాదాలు, మాటలతో చెప్పలేని ఆశీర్వాదాలు నీ మీద ప్రభు కుమరించడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మా వైపు చూడు నాయన. అనేక గంటలుగా నీ సన్నిధిలో కూర్చొని నీ మాటలు ధ్యానిస్తూ, వింటూ, ఆలకిస్తూ, పాడుతూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తున్న నీ బిడ్డలను చూడయ్యా. ఎందరో హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న కొందరిని ఇక్కడికి తెచ్చావయ్యా. వీరు నీ దృష్టిలో ఉన్నారని, వీరిని వెరిగి ఉన్నావని, వీరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉన్నదని ఈరోజు నీవు తెలియచేసిన ఈ వర్తమానాన్ని వీరు గుర్తించుటకు సహాయము చేయము. నాలో ఏ ప్రత్యేకత ఉన్నది? నన్ను ఎందుకు దేవుడు సృష్టించాడు? నా దేవుని చేతుల్లో నేను వాడబడాలి. నేను లోకం కొరకు, పాపం కొరకు, సాతాను కొరకు కాదు, యేసు క్రీస్తు కొరకు జీవిస్తాను అన్న ఒక తీర్మానంతో ఇక్కడి నుంచి వెళ్ళడానికి సహాయము చేయి నాయన. శ్రమలలో నీకు దగ్గరగా వచ్చి ఓర్పు కలిగి నీవు శోధనలో ప్రవేశించకుండా ప్రతి శోధనను జయించి గుణశీలతలు కలిగిన వారిగా, నిరీక్షణ కలిగిన వారుగా సిద్ధపడుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయము. పరిశుద్ధుడా, నీ ప్రేమ కలిగిన హస్తమును చాపి ఇక్కడ నిలబడిన వారి యొక్క ప్రతి బాధను, ప్రతి శ్రమను, ప్రతి వేదనను నీవు మేలుగా మార్చు నాయన. స్వస్థపరిచి నీకు సాక్షులుగా చేసుకో తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి విధమైన పాప బంధకములను విడుదల చేయుచున్నాము. ఇప్పటికే వారికి ఇచ్చిన వరాలను సాతాను చేతుల్లో పెట్టి నష్టపోతున్న వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో విడుదల చేయుచున్నాము తండ్రి. నేను నా దేవుని సొత్తు అని నీ పాదాల చెంతకు చేరిన ప్రతి ఒక్కరిని నీవు లేవనెత్తి నీ సాక్షులుగా నిలబెట్టి నీ మహిమార్థమై వాడుకొనుమని, నీ చిత్తమైతే నీ రాకడ ఆలస్యమైతే మరల మరల మేము ఇలాగూ కలుసుకొని నీ మాటలు ధ్యానించుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.